ఒంగోలు నగరంలోని మినీ స్టేడియంలో ఈనాడు ఈటీవీ ఆధ్వర్యంలో డిజైర్ ట్రస్ట్ సహాయంతో కార్తీక దీపోత్సవ కార్యక్రమం శుక్రవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాది భక్తులు పాల్గొని దీపాల వెలుగులతో వేదికను ఆధ్యాత్మిక కాంతుల తారక మండలంగా మార్చారు. మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన దీపోత్సవ వేదిక ఆకర్షణీయంగా అలంకరించబడింది. ఈ కార్యక్రమంలో భక్తి గీతాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, దీపాల మేళలు, పుష్పార్చనలు, హరహర శంభో నినాదాలతో భక్తుల సందడి కనిపించింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కార్తీక మాసం ఆధ్యాత్మికత, కాంతి, పునీతతకు ప్రతీక. ప్రజలు సమాజంలో ప్రేమ, ఐక్యత, విశ్వాసం పెంపొందించాలి. ఇలాంటి వేడుకలు ఆధ్యాత్మిక చైతన్యానికి దారితీస్తాయి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా కావటానికి ఈనాడు ఈటీవీ ప్రతినిధులు, డీజే ట్రస్ట్ సభ్యులు, స్థానిక అధికారులు, స్వచ్ఛంద సంస్థలు మరియు భక్తులు సహకరించారు. ఈ కార్యక్రమం చివరిలో దీపోత్సవ ప్రాంగణ కాంతులతో మెరిసిపోయింది. ఈ వేడుకలలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు Damacharla Janardhan, maritime board chairman Damacharla Satya, Santhanuthalapadu శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, అలాగే దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు.